చురుకైన పిల్ల. ఒకప్పుడు వజ్రదత్తుడనే రాజు తన ప్రజల యోగక్షేమాలు కనుక్కుని ప్రజారంజకంగా పరిపాలించటానికి గాను తరచూ మంత్రి సూక్ష్మబుద్ధితో కలిసి మారువేషంలో తిరుగుతూ ఉండేవాడు. ఒకనాడు రాజు మంత్రి వర్తకుల దుస్తులు ధరించి వెళుతూ ఉండగా ఒక గ్రామంలో ఒక గుడిసెలో నుంచి విచారకరమైన మాటలు వినిపించాయి. రాజు ఆగి ఆ మాటలు విన్నాడు. ఏం చెయ్యాలో నాకు తోచటం లేదు. నా వల్ల ఏమీ కాదు. మీ అమ్మను ఆ ఈశ్వరుడే బతికించాలి అని గుడిసెలో ఎవరో అంటున్నారు. ఈ మాటలు విని జాలిపడి రాజు మంత్రితో సహా గుడిసె వాకిలి వద్దకు వెళ్ళి లోపలికి తొంగిచూశాడు. లోపల ఒక పేద రైతు అరుగుపైన నెత్తిన చేతులు పెట్టుకుని విచారంగా కూర్చుని ఉన్నాడు. గుంజనానుకుని నిలబడి అతని కూతురు ఏడుస్తున్నది. పక్కన చాప మీద రైతు భార్య మూలుగుతూ పడుకుని ఉన్నది. ఎవరో కొత్త వాళ్ళు గడపలో కనబడడం చూసి రైతు అరుగు మీద నుంచి దిగి నిలబడ్డాడు. నీకు వచ్చిన కష్టమేమిటి? సాధ్యమైతే సహాయం చేస్తాను అన్నాడు మారువేషంలో ఉన్న రాజు. అయ్యా, నేను కటిక పేదను. నా భార్య జబ్బుతో ఉన్నది. వైద్యం చేయించాలంటే 20 రూకలు కావాలి. ఎవరైనా ధర్మాత్ములు బదులిస్తే ఒక నెల లోపల తీర్చుకుంటాను. కానీ ఇచ్చేవారు లేరు. ఎందరినో అడిగి చూశాను. తెగనమ్మటానికి తాకట్టు పెట్టడానికి నా దగ్గర ఏమీ లేదు అన్నాడు రైతు. నీకు కావలసిన 20 రూకలు నేనిస్తాను. కానీ నెలలోపుగా ఎలా తీరుస్తావు అని రాజు అడిగాడు. కూలి చేసి సంపాదించే దానిలో ఏదో విధంగా కొంత మిగిల్చి ఇస్తాను అన్నాడు రైతు. సరే, 20 రూకలు తీసుకో అంటూ రాజు మంత్రికి సైగ చేశాడు. మంత్రి తన వద్ద ఉన్న సంచిలో నుంచి 20 రూకలు ఎంచి ఇచ్చాడు. రైతు ఆశ్చర్యంతోనూ కృతజ్ఞతతోనూ వాటిని తీసుకుంటూ, తమరెవరో, ఎక్కడుంటారో, ఈ ఇచ్చిన దానికి వడ్డీ ఎంత కోరుతారో అన్నాడు. వడ్డీ అవసరం లేదు, కానీ సరిగ్గా నెల రోజులకు బాకీ తీర్చాలి. ఇవాళ శుక్ల చతుర్థి. పై శుక్ల చతుర్థి నాడు సాయంకాలం సూర్యాస్తమయ వేళ నగరంలో వినాయకుడి గుడి వద్దకు డబ్బు తీసుకుని రా, మేము అక్కడే ఉంటాం అని చెప్పి రాజు మంత్రితో సహా ముందుకు సాగి వెళ్ళాడు. భగవంతుడే ఈ మనుషుల రూపంలో వచ్చి తనను ఆపదలో ఆదుకున్నాడనుకుని రైతు సంతోషించి తన భార్యకు శ్రద్ధగా చికిత్స చేయించాడు. చికిత్స ఫలించి ఆమె కోలుకుని త్వరలోనే మామూలు మనిషి అయ్యింది. కానీ నెల గడువు తీరేసరికి రైతు 20 రూకలు పోగు చేయలేకపోయాడు. కొంచెం కొరత అయింది. తక్కువ డబ్బుతో వారి వద్దకు వెళ్ళటానికి సిగ్గేసి అతను వినాయకుడి గుడి వద్దకు వెళ్ళక మిగతా డబ్బు కూడా చేరిన తర్వాతనే వారి ఎదుటపడి డబ్బిచ్చి క్షమాపణ చెప్పుకుందాం కదా అనుకున్నాడు. గడువు తీరిన మర్నాడు శుక్లపంచమి నాడు సాయంకాలం వేళ రాజు మంత్రి పూర్వంలాగే మారువేషాలు వేసుకుని రైతు గుడిసె ముందుకు వచ్చి ఎవరూ లోపలా అని కేకవేశారు.
నేనేనండి అంటూ రైతు కూతురు లోపల నుంచి వచ్చిన వాళ్లను చూసి, కనబడనిది లోపల బాగానే ఉంది, అంతటా వెలుగే, చీకటేమీ లేదు అన్నది. రాజుకామె మాటలేమీ అర్థం కాక మంత్రికేసి చూశాడు. మంత్రి ముఖాన చిరునవ్వు చూస్తే ఆయనకు ఆ పిల్ల మాటలు అర్థమైనట్లు కనబడింది. మీ నాన్న ఎక్కడా అని మంత్రి ఆ పిల్లని అడిగాడు. పైకి ఎక్కి సూర్యదేవుడు కన్ను కప్పబోయాడు అన్నదామె. మీ అమ్మ ఏమైంది అని అడిగాడు మంత్రి. బావి స్తంభం నీటి నుంచి డబ్బులేరుకు రాబోయింది అన్నదామె. అయితే నువ్వేం చేస్తున్నావు అని మంత్రి మళ్ళీ అడిగాడు. బంగారం నుంచి వెండి తీసి అగ్గిలో పెట్టాను, అన్నీ మోసే మొద్దుకు ముద్ద వేసి మెరుగు పెడుతున్నా అన్నదామె. మేం వస్తామని మీ నాన్నకు తెలియదా అన్నాడు మంత్రి. తెలుసునండి, 10 మంది 10 మంది ముందు నోటికి రెండు తక్కువైనందుకు నోరు తెరవటానికి సిగ్గేసి చెయ్యి చూపిస్తానని మిమ్మల్ని ఇంకో 10 సార్లు రెప్పమూసి తెరవమని అన్నాడండి అన్నదామె. సరే, ఇంతకు మేమెవరమో నీకు తెలిసినా అమ్మా అని మంత్రి అడిగాడు. తెలుసునండి, 3 క్షకారాలు అంటూ ఆ పిల్ల నమస్కారం చేసింది. సరే, నీవు పోయి నీ పని చూసుకో అని మంత్రి ఆమెతో అని పోదామన్నట్లుగా రాజుకు సైగ చేశాడు. రాజు మంత్రి తిరిగి వచ్చేటప్పుడు రాజు మంత్రితో, ఆ పిల్ల అన్నది నాకు ఒక్కటే అర్థం కాలేదు, నీకేమన్నా తెలిసిందా అని అడిగాడు. మనల్ని చూడగానే ఆమె తన తల్లి ఆరోగ్యం బాగయిందని, తమకిప్పుడు సుఖంగా ఉన్నదని, కష్టాలేమీ లేవని చెప్పింది. కనబడనిది అంటే ప్రాణం, వెలుగంటే సుఖం, చీకటి అంటే కష్టం. మీ నాన్న ఏడని అడిగితే పూరిగుడిసెలో కప్పబోయినాడని చెప్పింది. సూర్యుడి కన్ను కప్పడం అంటే పూరిగుడిసెల కప్పుల్లో కంతలు మూయటం. అది అతను చేసుకునే వృత్తులలో ఒకటి. వాళ్ళమ్మ విషయం అడిగితే కళ్ళు అమ్ముకు రాబోయిందని చెప్పింది. బావిస్తంభం నీళ్ళంటే తాటికల్లు, నీరు బావిలో ఉంటుంది, తాటి చెట్టు మీద కూడా నీరుంటుంది కనుక దాన్ని బావిస్తంభం అంటారు. నువ్వేం చేస్తున్నావంటే ఒడ్లు దంచి బియ్యం చేసి పొయ్యి మీద పెట్టానన్నది. బంగారం అంటే ఒడ్లు, వెండి అంటే బియ్యం. ఆ తర్వాత నేలను మెత్తి అలుకుతున్నానని చెప్పింది. అన్నీ మోసే మొద్దు భూమి. తర్వాత వాళ్ళ నాన్న నిన్న మన వద్దకు ఎందుకు రాలేదో చెప్పింది. 20 రూకలలో 2 తక్కువయ్యాయట. ఆ మాట చెప్పడానికి సిగ్గేసి అవి ఇవ్వగలిగినప్పుడే వద్దామనుకున్నట్ట. చెయ్యి చూపించడం అంటే అదే. మనని 10 సార్లు రెప్ప మూసి తెరవమన్నాడు అంటే 10 రోజులు మనని ఆగమన్నట్ట అన్నాడు మంత్రి. రాజు యోచించి, బాగానే ఉన్నది, కానీ ఇంతకు మనమెవరమో దానికి తెలిసిందా? క్షకారాలమన్నదేమిటి అన్నాడు.
మంత్రి నవ్వి, ఆ మాట నిజమే కదా, మనం రక్షకులం, శిక్షకులం, భక్షకులం, మూడు క్షకారాల అంటే అదే అర్థం అన్నాడు. రాజు ఆ పిల్ల తెలివితేటలను మెచ్చుకుని మర్నాడే రైతుకు కబురు చేసి దివానానికి రప్పించి, నువ్వు బాకీ తీర్చనవసరం లేదు, నీకు కొంత డబ్బిస్తాను, మీరంతా సుఖంగా బతకండి అని చెప్పి రాజు 1000 బంగారు కాసులు అతడికి కానుక ఇచ్చి పంపివేశాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.